హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మనం మామిడికాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికి కావలసిన పదార్థాలు: మామిడికాయలు, ఉప్పు, కారం, మెంతులు, ఆవాలు. ఇలా ముక్కలుగా చేసుకొని పొడి చేసుకున్న మెంతిపిండి వేసుకోవాలి. ఆవాల పిండి వేసుకోవాలి. ఉప్పు కూడా మిక్సీ వేసో దంచో వేసుకోవాలి. తగినంత కారం, మూడు గిద్దల కారం వేసుకోవాలి. అలా కలిపి పెట్టుకోవాలి. నూనె ముప్పావు కేజీ పోసుకోవాలి. రెండు కేజీలు ముక్కలు అవి ముప్పావు కేజీ పోసుకోవాలి. చక్కగా కలిపి పెట్టుకోవాలి. వావ్, సూపర్ ఉంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Wow, super super.